ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సిపిఎం కార్పొరేటర్ డిమాండ్.
అలాగే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చెత్త పన్ను తీసేస్తామని ప్రకటన చేసింది. కానీ అది ఇప్పటి వరకు జీవో ఇవ్వకుండా మేము చెత్త పన్ను కట్టించుకోవటం లేదు కదా అని నాటకాలు ఆడుతూ ఉన్నది. రెండవది, ఆస్తి పన్ను సమీక్ష చేసి పెంచినటువంటి ఆస్తి పన్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ 4 నెలలు దాటినప్పటికీ సరే ఆస్తి పన్ను గురించి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆస్తి పన్ను అనేటువంటిది ప్రజానీకానికి తీవ్రంగా భారంగా మారింది. ప్రతి ఏడాది 15% పెంచుతూ ఉన్నారు, మూడేళ్ళకి రెట్టింపు చేస్తూ ఉన్నారు. దేశంలో ఇంకెక్కడగా ఇంత భారీగా ఇంటి పన్నులు పెంచినటువంటి చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా లేదు. దానిని మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మీరు రద్దు చేయాలనేటువంటిది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. పాత పద్ధతిలోనే ఇంటి పన్నులు అనేటువంటివి కట్టించుకునేటటువంటి చట్టాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి, పెట్రోల్ ధరలు కానీ డీజిల్ ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఆంజనేయుల స్వామి తోకలాగా అవి పెరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టడం లేదు. కనీసం జీఎస్టీలో తీసుకొస్తే ఆ యొక్క పెట్రోల్ డీజిల్ ధరలు అనేటువంటివి ఇప్పుడున్నటువంటివి కనీసం 30% ధరలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు విపరీతంగా తగ్గుతూ ఉన్నాయి. 20% తగ్గినాయి, కానీ ఇక్కడ ఉండేటటువంటి ఆయిల్ కంపెనీల యొక్క లాభాల కోసం అక్కడ ఉండేటటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎక్సైజ్ డ్యూటీ రకరకాల పేర్ల మీద పెద్ద ఎత్తున లూటీ చేస్తుంది. ప్రతి ఏడాది 5 లక్షల కోట్ల రూపాయలు పెట్రోల్ డీజిల్ పన్నుల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లూటీ చేస్తున్నాయి ప్రజల మీద. ఇంత భారం ప్రజలు ఎందుకు మోయాలనేటువంటి మేము అడుగుతూ ఉన్నాం. అదానీ అంబానీకి, లేకపోతే మిట్టల వాడికి, టాటా వాడికి లక్షల కోట్ల.